హలో గైస్, మీరు చాలా ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్స్లో కానీ యూట్యూబ్ ఛానల్స్లో చూసే ఉంటారు కదా, government bonds అలాగే టీ బిల్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకి చాలా మంచి రిటర్న్స్ వస్తాయి, మంచి రిటర్న్స్ రాకపోయినా గ్యారంటీ రిటర్న్స్ వస్తాయని చెప్పి అయితే మీరు చాలా ప్లాట్ఫామ్లో చూసే ఉంటారు. అలాంటి వీడియోనే ఈ వీడియో. అసలు టీ బిల్స్ అంటే ఏంటి, government bonds అంటే ఏంటో చూద్దాం. ముందుగా మీరు కానీ చూసుకున్నట్లయితే మన డైలీ నీడ్స్లో money అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్ కావాల్సినప్పుడు మనం ఏం చేస్తాం, మన దగ్గర డబ్బులు లేకపోతే బ్యాంక్ వెళ్ళి లోన్ కానీ తీసుకుంటాం కదా. సేమ్ అలాగే goverment కూడా చేస్తుంది అనమాట. మనం లోన్ తీసుకున్నప్పుడు మన బంగారం కానీ లేకపోతే పేపర్స్, ఇంటి పేపర్లు కానీ అవన్నీ తాకట్టు పెడతాం. సో అవి బ్యాంక్ వండించుకుని మనకి లోన్ అయితే ఇస్తుంది. సేమ్ అలాగే goverment కూడా వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని bonds, సమ్ ఫిక్స్డ్ bonds మనకి ఇచ్చి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటుంది. అవే government bonds and T bills అనమాట. క్లియర్గా అర్థం చేసుకోండి, goverment మనకి కొన్ని bonds ఇచ్చి మన డబ్బుల్ని వాళ్ళు తీసుకుంటారు. అదే T bills and government bonds. మనం ఇక్కడ లోన్ తీసుకున్నప్పుడు ప్రతి నెల మనం ఈఎంఐ కడుతూ ఉంటాం కదా, దానికి ఇంట్రెస్ట్ కూడా కట్టాలి కదా. సర్టెన్ అమౌంట్ తీసుకున్నప్పుడు బ్యాంక్ వాళ్ళు అయితే ముందే ఇస్తారు కదా, ఇది ప్రిన్సిపల్ అమౌంట్, ఇది ఇంట్రెస్ట్ అమౌంట్, ఇన్ని మంత్స్ మీరు పే చేయాలని చెప్పేసి. సేమ్ అలాగే goverment కూడా ఇన్ని మంత్స్ వరకు నీ డబ్బులు నా దగ్గర ఉంటాయి, ఇన్ని మంత్స్కి ఇంత ఇంట్రెస్ట్ ఇస్తాను నేను, ఆ ఇంట్రెస్ట్ తర్వాత నీకు ప్రిన్సిపల్ అమౌంట్ అయితే నీ అకౌంట్లో పడిపోతుంది, దానికి బదులుగా మీరు ఈ పేపర్స్ అయితే ఉంచుకోండి. ఇవన్నీ కూడా ఫిజికల్గా ఉండవు, డైనమికల్గా ఉంటాయి అన్నమాట. సో ఇదే government bonds and T bills. First of all మనం టీ బిల్స్ గురించి అంటే ఏంటో చూద్దాం. టీ బిల్స్ అంటే ఏంటంటే ఫుల్ ఫామ్ వచ్చేసి ట్రెజరీ bills. ఈ ట్రెజరీ bills అనేవి త్రీ టైప్ ఆఫ్ వేరియంట్స్లో అయితే ఉంటాయి. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ninety one days, one eighty two days, next three sixty four days. ఈ టీ బిల్స్ అనేవి ఇంట్రెస్ట్ రేట్ని అయితే ఏం క్యారీ చేయవు, నార్మల్ గానే ఉంటుంది. కాకపోతే మనకి ఎక్కడ బెనిఫిట్ అంటే టీ బిల్స్ మీరు కానీ తీసుకున్నట్లయితే goverment దగ్గర నుంచి పార్ వాల్యూ అని చెప్పి అయితే ఒక వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూ మనకి ఎండ్ ఆఫ్ the డేకి అయితే వస్తాయి అన్నమాట. మీకు ఒక ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇప్పుడు గవర్నమెంట్కి హండ్రెడ్ రూపీస్ అయితే కావాలి. సో goverment ఏం చేస్తుందంటే ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళందరినీ బిడ్స్కి రమ్మని అయితే పిలుస్తుంది. ఎవరైతే వస్తారో వాళ్ళకి ఈ త్రీ టైప్స్ ఆఫ్ వేరియంట్స్ అయితే కనిపిస్తాయి. నైంటీ వన్ డేస్, అలాగే వన్ ఎయిటీ టూ డేస్, అలాగే three sixty four days variants అయితే కనిపిస్తాయి. ఇప్పుడు అసలు టాపిక్లోకి అయితే వద్దాం. నా దగ్గర ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అయితే ఉన్నాయి. నేను ఆ బిల్ జరిగే దగ్గరికి అయితే వెళ్ళాను. సో goverment నాకు ninety one days T bill అయితే అనౌన్స్ చేసింది అనుకోండి. గవర్నమెంట్కి హండ్రెడ్ రూపీస్ కావాలి. goverment నాకు దానికి బదులుగా నైంటీ వన్ డేస్ టీ బిల్ని అయితే ఇచ్చింది. కాకపోతే నేను హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయను, నైంటీ సెవెన్ రూపీస్ కానీ లేదా సమ్ తక్కువ అమౌంట్ అయితే పే చేస్తాను, హండ్రెడ్ కంటే తక్కువ అమౌంట్. అలా అని చెప్పేసి ఎయిటీ సెవెంటీ సిక్స్టీ అయితే కాదు, around ninety five to ninety seven rupees మధ్యలో అయితే నేను పే చేస్తాను. ఆ పే చేసిన అమౌంట్ goverment తీసుకుంటుంది. ఎండ్ ఆఫ్ the day అంటే నైంటీ వన్ డేస్ అయిపోయిన తర్వాత goverment నాకు హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది అనమాట. ఇక్కడ ప్రాఫిట్ ఎంత వచ్చింది, three rupees. Just hundred rupees example తీసుకుని అయితే చెప్పాను. ఇంకా goverment ఎంత కావాలితే అంత. ఇప్పుడు నాకు ఈ త్రీ రూపీస్ అనేది ఫిక్స్డ్గా వస్తాయి అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ పడిపోవడం అని చెప్పేసి లేదా goverment మారడం అని చెప్పేసి అలాంటిది ఏమి ఉండదు. ఏం జరిగినా సరే నీకు త్రీ రూపీస్ పక్కా వస్తాయి end end of your T bill. అక్కడ వచ్చే త్రీ రూపీసే మీకు ప్రాఫిట్. ఈ ప్రాఫిట్ని ఎలా కలెక్ట్ చేయాలో ఒక ఫార్ములా అయితే ఉంటుంది గైస్, అది చెప్తాను జాగ్రత్తగా వినండి. L is equal to discount value by bond price into three sixty five days by number of days of maturity. మనం నైంటీ సెవెన్ రూపీస్ అయితే goverment కి ఇస్తున్నాం కదా, అందులో డిస్కౌంట్ ఎంత three rupees. Three rupees divided by ninety seven into number of ఇయర్కి ఎన్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాబట్టి three sixty five divided by ninety one days. Ninety one days మన మెచ్యూరిటీ. ఈ ఫార్ములా యూజ్ చేసుకుని మనకి goverment అయితే మనకి మనీని అయితే రిటర్న్ బ్యాక్ చేస్తూ వస్తుంది. ఇవన్నీ కూడా డీమ్యాట్ అకౌంట్ నుంచి కూడా మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి government bonds గురించి అయితే తెలుసుకుందాం. Not days are years, ఇది చాలా ఇయర్స్ ఉంటాయి, ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అలా ఉండే వాటిని government bonds అయితే అంటారు. మీరు కానీ ఏదైనా government bond కొనుక్కున్నట్లయితే అక్కడ సింబల్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు మీకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఎన్ని ఇయర్స్ ఉంటుంది అని అయితే తెలిసిపోతుంది గైస్. మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది ఒక government bond అనుకోండి, seven forty G S twenty thirty five A. మీరు కానీ గమనించినట్లయితే మీరు అప్లై చేసిన బాండ్లో సెవెన్ పాయింట్ ఫోర్ జీరో అనేది మీ ఇంట్రెస్ట్ రేటు, జిఎస్ అంటే government securities, twenty thirty five అంటే year of maturity, and A అంటే ఫ్రెష్ బాండ్ అని అర్థం అనమాట. ఇంకా మీకు క్లియర్గా తెలియడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే నేను స్క్రీన్ మీద అయితే ప్రజెంట్ చేశాను గైస్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ government bonds ఎలా వర్క్ అవుతాయి కూడా మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను గైస్, జాగ్రత్తగా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు seven hundred G S twenty twenty అనే బాండ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టారనుకోండి, వన్ ఫిఫ్టీ రూపీస్. పైన మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ప్రతి government బాండ్కి ఒక సర్టెన్ కోడ్ అయితే ఉంటుంది. ఆ కోడ్ ప్రకారంగా మనకి interest rate, year of maturity అన్ని చెప్పి వస్తాయని చెప్పేసి నేనైతే సెవెన్ హండ్రెడ్ జిఎస్ ట్వంటీ ట్వంటీలో రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఇన్వెస్ట్ చేశాను అనుకోండి, సెవెన్ పర్సెంట్ నాకు ఇంట్రెస్ట్ రేట్ అయితే వస్తుంది ప్రతి ఇయర్కి. అండ్ జిఎస్ అంటే goverment సెక్యూరిటీ, ఇది ట్వంటీ ట్వంటీలో అయితే మెచ్యూరిటీ అవుతుంది గైస్. సో నేను వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టాను అనుకోండి, with discount price of ninety eight point four rupees అనుకోండి, one fifty into ninety eight point four అంటే ఎంత, పద్నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయలు కదా. ఈ పద్నాలుగు వేల ఏడు వందల అరవై రూపాయలకి ప్రతి సిక్స్ మంత్స్కి నాకు ఇంట్రెస్ట్ ఏదైతే పడుతుంది త్రీ పాయింట్ ఫైవ్, సెవెన్ పర్సెంట్లో ఆఫ్ ఎంత త్రీ పాయింట్ ఫైవ్ కదా. సో ఆ కాలిక్యులేషన్ కూడా మీకు స్క్రీన్ మీద అయితే ఉంచాను గైస్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇలా నాకు ప్రతి ఇయర్కి ఇంట్రెస్ట్ ఏదైతే పడుతూ వస్తుంది. పైన చెప్పిన ఎగ్జాంపుల్ ప్రకారంగా tbills అలాగే government bonds అయితే వర్క్ అవుతూ వస్తాయి. మీరు కానీ ఈ tbills అలాగే government బాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే మీరు డీమ్యాట్ అకౌంట్ నుంచి అయితే పెట్టుకోవచ్చు. ఇది యాజ్ ఆఫ్ నో నేను చూసిన ప్రకారంగా అయితే జీరో అకౌంట్లు అయితే ఉంటాయి tbills అండ్ government బాండ్స్కి సంబంధించి. చివరి వరకు మా వీడియోని చూసినందుకు thank you very much guys. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అలాగే స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా న్యూస్ కావాలనుకుంటే please subscribe to our YouTube channel. అలాగే please share the video and like the video. Thank you all.